అటు బుడమేరు ఇటు మున్నేరు అందర్నీ ఆగమాగం చేసినాయి. ఎవ్వలను కదిలిచ్చినా కళ్ళల్లో సుడిగుండాలు తిరుగుతున్నాయి. ఖమ్మం జిల్లాకు ఎన్నడూ రానంత పెద్ద కష్టం వచ్చింది. మహబూబాబాద్ జిల్లా పబ్లిక్కు మర్చిపోలేనంత దుఃఖం వచ్చింది. వానలు వరదలు చేయబట్టి ఉన్నదంతా పోగొట్టుకొని రోడ్డున పడ్డరు జనాలు. అందుకే సీఎం సారు అందరికీ ధైర్యం చెప్పనీకే పోయిండు. నేనున్నా ఏం ఫికర్ చేయకుర్రి అని భరోసా ఇచ్చిండు. మరిగా సారు ముచ్చట్లేంటియో ఒకసారి చూసేద్దాం పారి.
అటు విజయవాడను బుడమేరు ముంచితే ఇటు ఖమ్మంలో మున్నేరు ఆగం పట్టించింది. పబ్లిక్ను గజగజ వణికిచ్చింది. ఇండ్లు మునిగి చెట్టుకొకరు పుట్టకొకరు అన్నట్టు అయ్యింది. 2 దినాలు ఎప్పుడేమవుతుందోనని అందరు బుగులు పట్టి కంటి మీద కునుకు తీయలేదు. ఇక ఇప్పుడిప్పుడే మళ్ళా మొఖాలు తెల్లగా అవుతున్నాయి. అందుకే సీఎం సారు మంత్రులు అందరు పోయిండ్రు. పబ్లిక్ ఆపది సాపది ఆర్చుకొని ధైర్యం చెప్పిండ్రు. చెరువులు వాగులు కబ్జాలు చేసి ఇండ్లు కట్టుకున్నందుకే అంత ఆగమాగం అయింది అన్నట్టు మాట్లాడిండు సీఎం సారు. ఎట్లయితే పట్నంలో హైడ్రా తీసుకొచ్చి బిల్డింగులు కూలగొడతాన్రో గట్లనే ఖమ్మంలో కూడా కూలగొడతారట. వరదలు చేయబట్టి జీవిడిసిన వాళ్ళ ఇండ్లలకు పోయి ఇంటి వాళ్ళను ఓదార్చిండు సీఎం సారు. సర్కారు తరపుకెళ్ళి 5 లక్షల సాయం చేస్తారట.
ఇవాళ ప్రకృతి వైపరీత్యానికంటే కూడా ఇలాంటి ఆక్రమణదారులు చేసిన తప్పుడు చర్యల వల్ల తీరని నష్టం మనకు జరుగుతున్నది. దీనికి ఎక్కడో ఒక దగ్గర పులి స్టాప్ పెట్టవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. హైదరాబాద్ పరిమితిలో ఒక ఏర్పాటు చేసిన యంత్రాంగము, జిల్లాలలో కూడా మీరు ఇట్లాంటిది ఒక సిస్టమ్ని ఎవాల్యుయేట్ చేసుకోండి. ఎవరున్నా తొలగించాల్సిందే. ప్రకృతి మీద మనం దాడి చేస్తే ప్రకృతి మన మీద దాడి చేస్తుంది.
ఇంకో దిక్కు కారు పార్టీ లీడర్లు కూడా ఖమ్మం పోయిండ్రు. అంతా తిరిగి చూసిండ్రు, పబ్లిక్ను ఆర్చుకున్నారు, సర్కారోళ్ళ మీద దుబ్బెత్తిపోసిండ్రు. మాజీ మంత్రి హరీష్ రావు సారు పొట్టు పొట్టు సాపించటాలకు సీఎం సారు మస్తు గరమైండు.
అయితే ఈ వరదల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం దారుణంగా విఫలమైంది. అయితే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈరోజు వారు సకాలంలో స్పందించకపోవడం వల్ల, ముందస్తుగా ప్రజల్ని అలర్ట్ చేయకపోవడం వల్ల, ఇది పూర్తిగా ప్రభుత్వ వైఫల్యం వల్లనే ఇంత పెద్ద ఎత్తున ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగింది.
ఇక అటు ముంపు జాగలలో తిరుగుతా అంటే కారు పార్టీ లీడర్ల మీద కొంతమంది రాళ్ళు ఇసిరిండ్రట, తల పండ్లు పలిగినాయట, ఓగళ్లకు కాలు కూడా ఇరిగిందట. పరామర్శకు పోతే గిట్ల దాడులు చేస్తారా, గిదేం సర్కారు అన్నట్టు కోపానికి వచ్చిండ్రు కారు పార్టీ లీడర్లు.
హరీష్ రావు గారి పైన దాడి చేసిన పద్ధతుల్లో రాయి తీసుకొని దాడి చేసి కారద్దాలు పలగొట్టడమే కాదు, మా పైన కూడా దాడి చేసే ప్రయత్నం చేసిండ్రు. మేము ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా, ఈ గుండా దాడులు దీంతో భయపెట్టిస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి ఉప ముఖ్యమంత్రి మంత్రులు అనుకుంటే మీ తెలివి తక్కువతనం అవుతుంది.
గిట్ల బెంగటిల్లుతున్న పబ్లిక్ను అరుచుకొని ఇంకే పోయి అక్కడ కూడా పంచాయతీ పెట్టుకున్నారు లీడర్లు. పాత సర్కారోళ్ళు చేయబట్టే ఖమ్మం మునిగిందంటారు సర్కారోళ్ళు. కొత్త సర్కారోళ్ళకు ముందు చూపు లేక మునిగిందంటారు పాత సర్కారోళ్ళు. ఒకళ్ళ మీద ఒకళ్ళు దుబ్బెత్తి పోసుకుంటున్నారు. ఇంకో దిక్కు పంటలు కూడా గట్టిగానే మునిగినాయి. మరిగా రైతులను ఏ తీరుగా ఆదుకుంటారో ఏమో. ఏం చేసినా సర్కారోళ్ళు జల్దిగా చేయాలి అని కోరుకుంటున్నారు జనాలు.